ఏదైతే హుబ్లీ నుంచి వచ్చేటటువంటి నాంపల్లి వచ్చేటటువంటి ఏదైతే రైలు ఉందో దాంట్లో రిజర్వేషన్ కౌంటర్లో ఉన్నటువంటి మరి అంత ఇష్టం ఉన్నట్లు జనాలు ప్యాసింజర్లు ఎక్కేసి మరి రిజర్వేషన్ చేసుకున్నటువంటి వాళ్ళకి అనేక మందికి ఇబ్బందులు కలిగించేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి మనకు. మరి ఇలాంటి పరిస్థితి ఎందుకు దక్షిణ మధ్య రైల్వే అడ్జస్ట్ ఉంది? ఇది ఇక్కడే కాదు, ఇదే కాదు, అన్ని రైల్వే స్టేషన్లలో, అన్ని రైళ్లలో, తిరుపతి పోయే రైల్లో కానీ, నారాయణాద్రి కానీ, వెంకటాద్రి కానీ, ఏ ఆద్రి అయినా తీసుకున్నా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి ప్యాసింజర్లు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఎందుకోసం దీన్ని ఎందుకు సాల్వ్ చేయట్లేదు? మరి అనేక మంది ఎంప్లాయీస్ మరి ఇక్కడ తాండూరు కావచ్చు, తర్వాత సేలం కావచ్చు, అనేక ప్రాంతాల నుంచి మరి చాలా తక్కువ జర్నీ చేసేటటువంటి అనేక మంది ప్యాసింజర్లు ఉంటారు. మరి వాళ్ళకి ఇబ్బంది కలిగే విధంగా ఎందుకు ప్రొవైడ్ చేస్తూ ఉంటారు? దాంట్లో భాగంగా ఇంకొకటి ఏముందంటే RAC అనేటటువంటిది ఒకటి పెట్టారు.